ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు సూచించారు. కొయ్యలగూడెం మండలం సరిపల్లి గ్రామంలో నూతన సీసీ రోడ్ నిర్మాణానికి నాయకులతో కలిసి ఎమ్మెల్యే బాలరాజు sankustaapana చేశారు. అదేవిధంగా పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని, దీనిలో భాగంగానే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్లు మంజూరు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అన్నారు. ఈ నెల పదిహేనో తేదీ నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు పొందుపరుచుకునేందుకు వీలుగా ఏర్పాట్లు చేయడం జరిగిందని, కావున అర్హత కలిగి ఇళ్లు లేని ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో సరిపల్లి సర్పంచ్ గోపి, నాయకులు కరాటం సాయిబాబా, పారేపల్లి రామారావు, గడ్డమణుగు రవికుమార్, పారేపల్లి నరేష్, తోట రవి, పాదం నాగకృష్ణ, మద్దు తేజ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం సరిపల్లి పంచాయతీకి సంబంధించి పంచాయతీ నిధుల నుంచి ఇరవై లక్షల రూపాయలు ఈరోజు సీసీ రోడ్డుకి sankustaapana చేయడం జరిగింది. అలాగే ఈరోజు కార్యకర్తలు, నాయకులు అందరితోటి ఈరోజు మంచిగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మూడు నెలల్లో ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఒక్క పంచాయతీని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, బీటీ రోడ్లు ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం తరఫున వేయాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చెప్పడం జరిగింది. తప్పకుండా రానున్న సంవత్సరం లోపే ప్రతి ఒక్కటి కూడా ఆ ప్రజలకి అందించే విధంగా కూటమి ముందుకు అడుగులు వేస్తుంది. అలాగే ఆ కూటమి నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సమస్య కోసం ఈరోజు మా దృష్టికి తీసుకొస్తే వెంటనే వాటిని పరిష్కరించి తీసుకుని మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న ఆదివారం ఇక్కడ పోలవరం నియోజకవర్గంలో హౌసింగ్ సంబంధించి కొత్త ఇల్లు ఓపెనింగ్కి యాప్ ఓపెన్ చేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఎన్ని అయితే అర్హులు ఉన్నటువంటి ఎన్ని ఇళ్ళకి లబ్ధిదారులు ఉంటారో అంతమందికి కూడా రోజు యాప్లో డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా ఆ లబ్ధిదారులకి ఇల్లు ఇచ్చే విధంగా నాలుగు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వరకు ఎన్టీఆర్ ఎన్టీఆర్ హౌసింగ్ సంబంధించి బిల్స్ ఏమైనా పెండింగ్ పడినా సరే ఇమీడియట్గా ఆ హౌసింగ్ ఏ ఏఈ గారు సర్వే చేసి దానికి సంబంధించినటువంటి నిధుల్ని వెంటనే విడుదల చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండు పిఎం గ్రాంట్ నుంచి మనకు ఏదైతే సంబంధించినటువంటి ఇళ్లకి ఇమీడియట్లీగా ఆ లబ్ధిదారులు గుర్తించి వారికి ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే బేస్మెంట్స్కి సంబంధించి ఏదైతే గత ప్రభుత్వాల్లో బేస్మెంట్స్ చేసి ఆపేస్తున్నటువంటి ఇళ్లకి తక్షణం వాటిని రద్దు చేసి మళ్ళీ కొత్తగా వారికి లబ్ధిదారులకు మళ్ళీ కొత్త ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆమోదం చేసింది. అలాగే ఈ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఎన్డీఏ కూటమి చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా గుర్తించి తప్పకుండా ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఇల్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.